Hello all, good morning and happy Monday. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel. ఇదైతే నిన్నటి మినీ వ్లాగ్ అండి. సండే వీకెండ్ ఎలా చూస్తూనే అయిపోతుంది అసలు, మళ్ళీ మండేలోకి వచ్చేసాము. మరి నిన్న సండే స్పెషల్స్ మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసాము. ఈ నూడిల్స్ ఎప్పటి నుండి అనుకుంటున్నాం. ఇంతకుముందు ఒకసారి నేను ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ నూడిల్స్ తీసుకున్నా, మాకు బాగా నచ్చాయి. తర్వాత మాకు దగ్గరలో ఉన్న స్టోర్స్లోనైతే ఎక్కడ దొరకలేదన్నమాట. ఆ తర్వాత మొన్న ఒకసారి వేరే దగ్గరికి వెళ్తే అక్కడ దొరికాయి అనమాట. సో తీసుకొచ్చేసాము. అది తీసుకొచ్చేసినప్పటి నుంచి సండే ఎప్పుడు వస్తుందా చేద్దామని వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే నార్మల్ డేస్లో హడావిడిగా ఉంటాం, ఇంకా ఉదయాన్నే హడావిడిగా వెళ్తారు, అందరం ఒకేసారి తినం కదా అని చెప్పి సండే రోజైతే మా పిల్లలు కూడా చేయమన్నారు నూడిల్స్. ఇవి స్లర్ప్ ఫామ్ నూడిల్స్ అండి. మేము ఇంతకుముందు చాలామంది వీడియోస్లో వీటిలో నేను చూశాను, కానీ ఎప్పుడూ తీసుకోలేదు. అమెజాన్లో వీటిలో కూడా ఉన్నాయి, కానీ ఎందుకో అలాగా దా చూశాను, కానీ ఎప్పుడూ తీసుకోలేదన్నమాట. ట్రై చేసాం, చాలా బాగున్నాయి, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఒకసారి షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ నూడిల్స్ ట్రై చేసాము చాలా బాగున్నాయి అని చెప్పి. యాక్చువల్లీ వీటిలోని నూడిల్స్ ఉన్నాయి, మ్యాగీ టైప్లో మామూలుగా వాటర్ వేసి బాయిల్ చేస్తాం కదా అలా కూడా ఉన్నాయి. కానీ మా అదొకసారి ట్రై చేసాము, అది అంతగా నచ్చలేదు. ఇలా నూడిల్స్ టైప్లోనే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి, చాలా క్విక్గా కూడా అయిపోయి. అన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయని చెప్పి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఈ స్లర్ప్ ఫామ్ నూడిల్స్ అనేవి వీటిలో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మేము తీసుకునేవి క్లాసిక్ మసాలా అనమాట. వీటిలో అయితే అస్సలు మైదా యూజ్ చేయరండి. ఇంకా ఎవరో ఇద్దరు మదర్స్ కలిపి వీటిని ప్రిపేర్ చేస్తూ ఉన్నారంట. అంటే క్వాలిటీ బాగుంది, కాస్ట్ కూడాను ఎక్కువే. ఇప్పుడు ఇది మాకు త్రీ మెంబర్స్కే సరిపోయింది. ఇది వన్ థర్టీ రూపీస్ అయితే మాకు పడిందండి, ముగ్గురికి సరిపోయింది కరెక్ట్గా. అంటే వెజిటబుల్స్ అన్నీ ఎక్కువ వేసాం కాబట్టి సరిపోయింది. వీటిలో ఏంటంటే మొత్తం ఒకేసారి ఫ్రై చేస్తే బాగా కుదరదని చెప్పి నేను హాఫ్ సెపరేట్గా చేసి పెట్టాను. ఈ నూడిల్స్ని ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ కొంచెం ఆయిల్ వేసాను. బాయిల్ అవుతున్నప్పుడు ఈ నూడిల్స్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే బాగా బాయిల్ అవుతాయి. మనం వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకొని తర్వాత చల్లని వాటర్ కూడా వేసేస్తే ఇంకా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఈ బాయిల్ అయిన వాటిని సైడ్ తీసుకొని మనం ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి వెజిటబుల్స్, గ్రీన్ చిల్లీ, ఇంకా ఎగ్ నూడిల్స్ కావాలంటే ఎగ్ కూడా వేసి అన్నీ ఫ్రై చేసుకొని ఈ నూడిల్స్ని అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిలో ఒక మసాలా పౌడర్ కూడా వేశారు, లాస్ట్లో మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుని వీటిని లాస్ట్లో కొంచెం చిన్న చిన్న ఆనియన్స్ పీసెస్ వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇవైతే మనకి చాలా హెల్దీ అనమాట. మనం పిల్లలకైతే ఎక్కువ నూడిల్స్ ఇష్టపడతారు, కానీ తిన్ ఇస్తే మనకు కొంచెం భయంగా ఉంటుంది కదా, సో ఇదైతే ట్రై చేయండి.
ఈ మధ్యన సండేస్ ఆర్ట్ వర్క్ షాప్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఒక టూ త్రీ అవర్స్ అలా టైం పట్టేస్తుంది. సో మధ్యాహ్నం ఏం షూట్ ఏం చేయలేదు. ఈవినింగ్ మాత్రం చల్ల చల్లగా ఉంటుంది వాతావరణం, కొంచెం వర్షం పడేటట్లుగా అనిపిస్తుంది కదా అని చెప్పి మసాలా వడకి నేనైతే శనగపప్పు నానపెట్టాను. ఒక ఫోర్ అవర్స్ శన ఒక కప్పు శనగపప్పునైతే నానపెట్టుకొని కొన్ని ఒక గుప్పెడు శనగపప్పునైతే తీసి సైడ్ పెట్టుకోవాలి. ఇలా బాగా నానిన శనగపప్పు మన స్ట్రైనర్లోకి వాటర్ లేకుండా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు, బాగుండదు అంతగా. దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. అలాగే మనం కొన్ని పెస కొన్ని శనగపప్పుని సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలన్నమాట. సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలు వీటన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని ఏంచో మసాలా వడలా చేసుకోవాలి. క్రిస్పీనెస్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఒక ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకుంటే మనకి పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా మసాలా వడ చాలా బాగా కుదిరింది. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు.
ఈవినింగ్ అయితే కొంచెం షాపింగ్ కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఆషాఢ మాసం కదా, అన్ని దగ్గరలో ఆఫర్లు అవి ఉన్నాయి శారీస్ పైన. అందరూ వెళ్ళి షాపింగ్ చేసేసి ఉంటారేమో, నేనైతే చాలా లేట్గా చేస్తున్నాను. జస్ట్ అలా చూద్దాం అనుకుంటున్నాం, కానీ క్లైమేట్ ఏంటో చల్లగా ఉంది. సో అందుకే తొందరగా స్నాక్స్ అయితే ఫినిష్ చేసేసాం. ఇంకా సండే వస్తే పార్క్ కూడా కంపల్సరీ తీసుకువెళ్ళాలి. మా ఇంటి దగ్గరలోనే పార్క్ ఉంది, దానికైతే ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము. కానీ కొంచెం డిస్టెన్స్లో మంచి మంచి పార్కులు అయితే ఉన్నాయి. సో షాపింగ్కి వెళ్ళి అలా పిల్లల్ని పార్క్ కూడా తీసుకెళ్దామని చెప్పి స్నాక్స్ అయితే తొందరగా ఫినిష్ చేసాం. చూసారు మసాలా వడ చూస్తుంటేనే ఎంత యమ్మీ యమ్మీగా ఉంది. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ ఉన్న రోజైతే చేయాలని అనిపిస్తుంది. ఏది మిస్ అయినా ఎందుకో అంతగా చేయబుద్ధి కాదు. చూడండి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉన్నాయి. వీటిని మనం టమాటా కచప్తోని నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక్కడ మేమైతే మన బీసెంట్ రోడ్లో సంతోషం షాపింగ్ మాల్కి వచ్చాం. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంటే ఎక్కువ ఎక్కువ ఇలా పడి ఉన్నాయి కానీ మనం కొంచెం ఓపికగా వెతుక్కోవాలి, కానీ మంచి మంచి శారీస్ దొరుకుతూ ఉన్నాయి. నేనైతే కలంకారీ శారీస్ కోసం అడిగాను. కలంకారీలో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మంచి ఉన్నాయి. లేదంటే నేనైతే రెండు రెండు శారీస్ కలంకారీలో తీసుకున్నాను. రెండు బిలో ఫైవ్ హండ్రెడ్కే మంచి శారీస్ అయితే వచ్చాయి. ఇంటికి వెళ్ళాక నేను డీటెయిల్గా చూపిస్తాను. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కేజీ సేల్ ఉన్నాయి, ఇంకా హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. మనం దేవుడికి కదా డ్యామేజ్లు అవేం పట్టుకోలేదు, కానీ కొంచెం ఆఫర్లో ఉన్న శారీస్ అయితే రెండు తీసుకున్నాను. ఫ్రీక్వెంట్గా శారీస్ అయితే అంతగా తీసుకోను. తర్వాత అయితే చెప్పాను కదా రాఘవయ్య పార్క్ వచ్చాం. ఇక్కడికి వచ్చాం కానీ అప్పటికే డౌట్గా ఉంది, క్లైమేట్ చల్లగా ఉందన్నమాట. ఇక్కడ కెనాల్ ఉంది, పెద్ద కెనాల్ పైన మనకి
నడచడానికి నడవడానికి బ్రిడ్జిలా కట్టారు. ఇంతకుముందు మన రాఘవయ్య పార్క్ మేము వచ్చాం, కానీ అప్పటికిప్పటికి చాలా మారిపోయింది. నేను వచ్చి ఒక వన్ ఇయర్ అయిపోయి ఉంటుంది. దగ్గరలో ఉన్న పార్క్కే ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఇక్కడ ఈ కెనాల్ దాటాలంటే టెన్ మెంబర్సే ఒకసారి వెళ్ళొచ్చు అన్నట్టుగా రాశారు, కానీ చాలామంది వెళ్తున్నారు. కరెక్ట్గా ఇక్కడికి వచ్చాము. క్లైమేట్ చాలా చల్లగా ఉంది. చూసారా వాటర్ ఎంత ఫ్లో ఉంది అసలు. ఇక్కడ చిన్న గ్లాస్ బ్రిడ్జ్ టైప్లో కూడా పెట్టారు. చిన్నది, ఎక్కువ డిస్టెన్స్ పెట్టలేదు, చాలా ఒక ఒక త్రీ ఫోర్ ఫీట్ అలాగా గ్లాస్ బ్రిడ్జ్ టైప్లో పెట్టారు. మంచి వెదరు, చాలా బాగుంది. కానీ మేము ఇలా వచ్చామో లేదో ఒక టెన్ మినిట్స్ ఉన్నామండి, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా బయట ఒక పిజ్జా షాప్ ఉంటే ఆ షాప్లోనే చాలా టైం వెయిట్ చేసి ఇంటికి వెళ్ళాము. లోపల చాలా బాగుంది, కానీ మాకు డౌట్ వచ్చి రిటర్న్ అయిపోయాము. క్లైమేట్ బాగా వర్షం పడుతుంది. ఈ పార్క్ ఇంకా లోపల చాలా ఉంది, చాలా పెద్ద పార్క్ అనమాట. మనకి బీసెంట్ రోడ్ షాపింగ్ చేసి డైరెక్ట్గా రాఘవయ్య పార్క్కి రూట్ ఉంటుంది కదా, అలా వెళ్ళిపోయాము. తర్వాత ఇంటికి వచ్చి చీరలు అయితే చూసుకుంటున్నాను. అక్కడ షాప్లో ఎంత చూసినా కూడాను మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తాను. నేనైనా మీరు కూడా అంతేనా కామెంట్ చేయండి. ఈ శారీస్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకు ఇవి చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి, రెండు కూడా బిలో ఫైవ్ హండ్రెడే, ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంత పడింది. బ్లాక్ జస్ట్ కలర్ చూసి నేను తీసుకున్నాను, తక్కువ ప్రైసే కదా అని. ఇంకా గ్రీన్ అయితే నాకు ఫస్ట్ చూడగానే నచ్చేసింది. ఫస్ట్ చూసిన శారీనే కొనడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ఫస్ట్ చీర నచ్చినా కూడా ఇంకా మంచిగా ఉంటాయేమని చెప్పి చాలా వెతుకుతూ ఉంటాం కదా, కానీ ఈసారి ఫస్ట్ ఏది చూసానో అదే కొనుక్కున్నాను. ఇంకా కలంకారీలో కాస్ట్లీ కూడా ఉన్నాయి, కానీ అవి కాటన్ టైప్లో ఉన్నాయి, అవి నేను మెయింటైన్ చేయలేనేమో అనిపించింది. ఇవైతే కొంచెం రఫ్గా వాడినా కూడాను పర్వాలేదు కదా. నేను శారీస్ అంతగా కట్టను, చాలా తక్కువ. పిల్లలతో మేనేజ్ చేయడం నాకైతే పెద్దగా తెలీదు. ఈ ప్రింట్స్ అవి చూసి నాకు చాలా బాగా నచ్చాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా బొమ్మలు ఉన్నాయి, ఇంకా అంచు కూడా బాగుంది కదా అని చెప్పి అయితే తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతంకి ఒకటి అమ్మవారికి పెట్టడానికి, ఇంకోటి నార్మల్గా కుట్టించుకుందాం అని చెప్పి. మీరందరు శారీ షాపింగ్ చేసారా కామెంట్ చేయండి. ఈ సంతోషం షాపింగ్ మాల్ కానీ ఇంకా అన్ని షాప్స్లో కూడా చాలా ఆఫర్లు ఉన్నాయండి.
ఇంతేనండి వ్లాగ్. సండే మాదైతే ఇలా గడిచింది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.